హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక యూజ్ఫుల్ అయినటువంటి టిప్ చూద్దామండి. ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనకి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేదంటే స్వీట్స్ కానీ కర్రీస్ కానీ ఆర్డర్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సులన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాం. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాక్స్కి అడుగు భాగంలో ఒక రాడును వేడి చేసి బాక్స్ చుట్టూ కూడా అడుగు భాగంలో హోల్స్ చేసుకోవాలి. తర్వాత ఒక వాటర్ బాటిల్ క్యాప్ని తీసుకుని దానికి ఇలా డబల్ సైడెడ్ టేప్ని అంటించుకుని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాక్స్కి లోపల భాగంలో ఇలాగా మూతను అంటించుకోవాలి. తర్వాత మనము గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత స్క్రబ్బర్లన్నీ కూడా మళ్ళీ అదే సోప్ మీద పెట్టేస్తూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు సోప్ అంతా కూడా కరిగిపోయి ముద్దలాగా అయిపోతుంది. అంతేకాకుండా దాని మీద పెట్టినటువంటి స్క్రబ్బర్లు అనేవి ఆరకుండా మళ్ళీ అందులోనే ఉండిపోతాయి కాబట్టి అందులో బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందుతుంది. దాంతో మళ్ళీ మనము గిన్నెలు కనుక తోమినట్లయితే మనకి ఎన్నో రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి లో కనుక గిన్నెలు తోమిన తర్వాత స్క్రబ్బర్లు పెట్టుకుంటే స్క్రబ్బర్లన్నీ కూడా ఇలా నీళ్లు కారిపోతాయి. నీళ్ళన్నీ కూడా హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తాయి. తర్వాత స్క్రబ్బర్లు పొడిగా ఉండటమే కాకుండా సబ్బు కూడా కరిగిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా కిచెన్ కూడా హైజీనిక్గా ఉంటుంది. Thank you.